అమరావతికి సరిగ్గా పదేళ్ళు అయితే పూర్తయింది. ఈ సందర్భంగా అమరావతికి సంబంధించి అంటే రాజధాని ఇంకా పూర్తవలేదు, కానీ అమరావతి ఏర్పాటు నిర్ణయం తీసుకుంటూ సరిగ్గా, ఎందుకంటే రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున అంటే కరెక్ట్గా విజయదశమి రోజు ఇప్పుడు వచ్చింది. ఆ, అమరావతి రాజధానికి అప్పట్లో నరేంద్ర మోడీ వచ్చారు, ఆ, Chandrababu శంకుస్థాపన చేశారు. ఆనాడు ఆ, అప్పట్లో కేంద్ర ఆ, ఆ, కేంద్రంలో ఉన్న కీలక పదవిలో ఉన్న వెంకయ్యనాయుడు గారు కూడా అప్పట్లో కేంద్ర మంత్రి కూడా వాళ్ళు కూడా వచ్చారు. అంటే సరిగ్గా ఇప్పుడు అమరావతి రాజధాని శంకుస్థాపన చేశాక ఒక మూడున్నర ఏళ్ల పాటు తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలో ఉంది. రెండు వేల పంతొమ్మిది జూన్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైసీపీ ప్రభుత్వం తొలి ఆరు నెలల పాటు అమరావతి గురించి ఏమీ మాట్లాడలేదు. సరిగ్గా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో జరిగిన శీతాకాల సమావేశాల్లో ఈ మూడు రాజధానుల ప్రతిపాదనతో అందరికీ ఒక షాక్ అయితే ఇచ్చింది. ఆ తర్వాత అమరావతి రాజధాని రైతుల ఆందోళనలు, కోర్టు కేసులు, ఉద్యమాలు ఇలా అనేక విధాలుగా కాలం అయితే మొత్తం గడిపేసింది వైఎస్ఆర్సీపీ. ఐదేళ్లు పూర్తయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడైతే పనులు చకచకా సాగుతున్నాయని చెప్తోంది. కానీ ఎలా చూసుకున్నా ఆ, ఇప్పటి వరకు చూసుకుంటే ఈ విజయదశమి వరకు సరిగ్గా పదేళ్ళు అయింది అమరావతికి ఏర్పాటు అంటే ఒక అడుగు వేసి. కానీ ఇంకా తొలి దశ నిర్మాణ పనులు కూడా పూర్తవలేదు. ఎందుకంటే మధ్యలో వైసీపీ ఐదేళ్లు వేస్ట్ చేసేసింది, అమరావతిని నాశనం చేసేసింది అనేది. ఓకే, ఇప్పుడు ఆ తెలుగుదేశం పార్టీ ఈ ఐదేళ్లలో అయినా ఆ, తొలి దశ పనులు అయితే పూర్తి చేయడానికి సిద్ధమవుతోంది. ఆ ఎంతవరకు పనులు పూర్తవుతాయి అనేది ఎలాగైనా రేపు తొలి దశ పనులు పూర్తి చేసి మళ్ళీ ప్రధాని నరేంద్ర మోడీని తీసుకొచ్చి దాన్ని శంకు మళ్ళీ ఓపెనింగ్ చేయించాలి, ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయించాలి అనేది ఒక దృఢ నిశ్చయంతో అయితే ఉంది కూటమి ప్రభుత్వం. అది సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. అదే నేపథ్యంలో ఇంకప్పుడు పదిహేను ఏళ్లకి రాజధాని ప్రారంభించామని చెప్పుకుంటారా? ఇక అసలు రాజధాని పూర్తి అవడానికి, వీళ్ళు చెప్పిన ఆ మాస్టర్ ప్లాన్ పూర్తి అవడానికి ఇంకెన్ని ఎన్నేళ్ళు పడుతుంది, ఇంకెన్ని విజయదశములు చూడాలి అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.